జై గురుదేవదత్త. 11/8/2025 శ్రావణ బహుళ విధియ సోమవారం శ్రీ గురు రాఘవేంద్రుల వారి ఆరాధనోత్సవం. శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సామాన్య శకం 15, 16వ శతాబ్దాల్లో జీవించారు. వీరు సామాన్య శకం 1671 శ్రీ విరోధకృత్ నామ సంవత్సర శ్రావణ బహుళ విధియ రోజున సశరీరంతో బృందావనంలో సజీవ సమాధి చెందారు. ఇప్పటికీ 354 సంవత్సరాలుగా ఆ జీవ సమాధిలో సజీవంగా ఉండి భక్తులందరినీ రక్షిస్తూ ఉన్నారు. వారి బృందావనమే నేడు మంత్రాలయ మహాపుణ్యక్షేత్రంగా విలసిల్లుతోంది. ఆయన సజీవ సమాధి చెందిన నాటి నుంచి 800 సంవత్సరాల పాటు, అంటే 2471వ సంవత్సరం వరకు కూడా భక్తుల యొక్క కష్టాలని, బాధలని తన తపశ్శక్తితో పోగొడుతూ వారిని ఉద్ధరిస్తున్న దివ్య స్వరూపులు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు. కర్మ సిద్ధాంత రీత్యా మనం చేసిన పాపాన్ని అనుభవించవలసిందే. దాన్ని ఏ రకంగానూ కూడా మనం పోగొట్టుకోలేము. అయితే కొన్ని రకాల పరిహారాలు పాటించడం వల్ల ఆ కర్మ ఫలితాన్ని శాంతింప చేసుకోవచ్చు. అయితే శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారిని గనక మనం సేవించినట్లయితే, ఆయన అనుగ్రహం పొందగలిగితే, ఆయన తన తపశ్శక్తితోటి, తన పుణ్యబలంతో మనకున్న కర్మదోషాలని తొలగించి వేస్తారు. తద్వారా మనకి ఆ కర్మఫలం అనుభవించవలసిన అవసరం అనేది లేకుండా పోతుంది. విష్ణు భక్తుల్లో అగ్రగణ్యుడైన ప్రహ్లాదుల వారే స్వామివారి ఆదేశాన్ని అనుసరించి ఈ ఘోరమైన కలియుగంలో భక్తుల్ని ధర్మ మార్గంలో పరిరక్షించడానికి హనుమదంశతో కూడి శ్రీ గురు రాఘవేంద్ర స్వామిగా అవతరించారని చెప్పి పురాణ కథనం. నాకు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి అనుగ్రహం వల్లనే సద్గురువైన దత్తాత్రేయుల వారిని సేవించే విధానము, అదృష్టము కలిగింది. కాబట్టి రేపటి రోజున మీ ఊరిలో ఉన్న శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళి స్వామివారిని సేవించి అనుగ్రహం పొందవలసినది. అలాగే ఈ రోజున స్వామివారిని ధ్యానించవలసిన శ్లోకం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. జై గురుదేవదత్త.